హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో చాలా Healthy స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక చిన్న కప్ అనమాట. ఇది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఉంటుందండి. బొంబాయి రవ్వ తీసుకుందాం అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. మనకి ఫ్రై అవ్వగా మంచి స్మెల్ వస్తుంటుందండి రవ్వ. కలర్ అయితే మారకూడదు, కానీ మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకున్న తర్వాత రాగి పిండి తీసుకుందామండి. ఒక కప్ అనమాట. ఇది పెద్ద కప్పుతో కప్పు చూడండి. ఇప్పుడు రాగి పిండి వేసుకున్న తర్వాత మనం దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే రవ్వతో పాటు కలిపి ఫ్రై చేసుకుందాము. ఇది వచ్చేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇది కలర్ మారకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి పిండి చేదైపోతుందనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ అయితే ఆపేసుకుందాం మనం. కరెక్ట్గా ఫ్రై అయిందనమాట, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇది ఈలోగా ఆరని ఆరనిద్దామండి. పిండి ఆరుతూ ఉండగా మనం కడాయిలో వచ్చేసేసి చూడండి, అరకప్పు బెల్లం తీసుకున్నాం అనమాట. బెల్లం పౌడర్ ఇది. దీనిలో ఒక పావు కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్. మీరు ఇంకా కొంచెం కావాలి అనుకుంటే ఇంకొక one or two spoons extra add చేసుకోండి. మనకి పాకం ఏమీ రావ రావాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా కరిగితేనే మనకి సరిపోతుందన్నమాట. బెల్లం కరిగిన తర్వాత దాన్ని మనం రాగి పిండిలో వేసేసుకుందాము. వేడివేడిగా ఉండగా నేను దీన్ని చక్కగా మిక్స్ చేసుకుందాం. మనకి ఇదైతే సరిపోతుంది, ఇంకా కొంచెం పడుతుంది. ఈ ప్లేస్లో వచ్చేసేసి మనం ఇప్పుడు కొబ్బరి పాలు తీసుకొని పెట్టుకున్నామండి. ఒక కప్ అనమాట చిక్కటి పాలు. ఆ కొబ్బరి పాలు వేసుకుందాము. ఇలా కొబ్బరి పాలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఉండలు కానీ గడ్డలు గడ్డలుగా లేకుండా చక్కగా మిక్స్ చేసుకుందాము. మిగిలిన పాలు కూడా పోసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుందామండి. దీంట్లో ఇప్పుడు తురిమిన కొబ్బరి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. పచ్చి కొబ్బరేనండి.
తర్వాత రెండు ఏలక్కాయల్ని దంచుకుని వేసుకుందాము. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మనం ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుందామండి, సరిపోతుంది. మనం వేడివేడి బెల్లం నీళ్ళు వేసుకున్నాం కాబట్టి తొందరగా మనకి నానుతుందన్నమాట రవ్వ అనేది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాము. చక్కగా నానిందనమాట రవ్వ. ఇప్పుడు దీంట్లో వచ్చేసి జీడిపప్పు, ఎండు కొబ్బరి అనేది మనం నెయ్యిలో వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. దాన్ని కొన్ని వేసుకుందాం. ఇక్కడ కొన్ని వచ్చేసి పైన గార్నిషింగ్ కోసం వాడుకుందామండి. ఒక రెండు పించ్ వచ్చి Cooking సోడా వేసుకుందాము, వంట సోడా వేసేసి చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న బౌల్స్ తీసుకుందామండి. ఏదైనా వాడుకోవచ్చు మీరు, ఇడ్లీ ప్లేట్లో కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తుందన్నమాట. నెయ్యి వేసుకుని చక్కగా గ్రీస్ చేసుకుందాము. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదండి, ఎందుకంటే ఉడికేటప్పటికల్లా చక్కగా మనకి నెయ్యి అనేది కరిగి పైకి వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది రాగి పిండి కాబట్టి. ఇప్పుడు దీంట్లో మనం పిండి వేసేసుకుందాము. మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని వేసుకుందామండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా వేపుకున్నవి, వాటిని గార్నిషింగ్ చేసేసుకుందాము. అలానే కొంచెం తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేసుకుందామండి పైన, బాగుంటుందన్నమాట. తినేటప్పుడు బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. అంతేనండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో అయితే నీళ్ళు పోసేసుకుని ఇడ్లీ ఎలా అయితే మనం స్టీమ్ చేసుకుంటామో సేమ్ అలానే స్టీమ్ చేసుకోవటమేనండి. ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు స్టీమ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, చక్కగా కుక్ అయిపోయిందనమాట. స్టిక్ ఇన్సర్ట్ చేసి చూసామనుకోండి అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, రెడీ అయిపోయినాయి. వెంటనే తీయకుండా ఒక రెండు నిమిషాలు ఆగి మనం డిమౌల్డ్ చేసుకుందాము. ఇలా ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఇలా చేసి ఇవ్వండి వాళ్ళకి, చాలా healthy రెసిపీ అనమాట. చాలా బాగా నచ్చుతుంది, ప్లస్ healthy రెసిపీ కూడాను. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కానీ ఈవినింగ్ ఒక టీ టైంలో తినడానికి చాలా మైల్డ్ స్వీట్నెస్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
చూడండి ఎంత సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి పెట్టుకుని కూడా తినచ్చండి, టూ డేస్ దాకా పాడైపోదనమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.